లవర్స్ కానీ భార్యాభర్తలు కానీ ముద్దు పెట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకోవడం చాలా సినిమాల్లో చూసే ఉంటాం. మనలో చాలామందికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. కానీ మనం అసలు ఆ టైంలో కళ్ళెందుకు మూసుకుంటామో ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే ప్రపంచంలో ఉన్న చాలా మిస్టరీల్లో ఇదొకటి. ఈ ముద్దు వెనక ఉన్న రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మానసిక శాస్త్రవేత్తల ప్రకారం ముద్దుని ఆస్వాదించే క్రమంలో మన మెదడు ఒక పనే చేస్తుంది, రెండు పనులు చేయడానికి ఇబ్బంది పడుతుంది. ముద్దు ద్వారా అత్యంత సున్నితమైన కణాలు ప్రేరణ పొంది నేరుగా మెదడుని ఉత్తేజపరుస్తాయి. ఆ సమయంలో కళ్ళు ఆటోమేటిక్గా మూతలు పడి మెదడు ముద్దులోని మాధుర్యాన్ని అనుభవిస్తుంది. అందుచేత కళ్ళు మూతలు పడతాయి. కళ్ళు తెరిచి కూడా మనం పెదవులపై ముద్దు పెట్టుకోవచ్చు, కానీ అంత దగ్గరగా మనం ఎదుటివారి మొహం చూడలేము. కంటికి కూడా అంత మంచిది కాదు. ఒకవేళ కళ్ళు తెరిచి పెదవులపై ముద్దు పెడితే ఆ ముద్దులోని మాధుర్యం మనం పూర్తిగా అనుభవించలేము. అందుకని పెదవులపై ముద్దు పెట్టే సమయంలో ఆటోమేటిక్గా కళ్ళు మూతలు పడి ముద్దుని ఆస్వాదించడం జరుగుతుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.